Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
మన సుందారి మన సుందారి కల్లోన నేనొక్కనే చెప్పినానే మన సుందారి మన సుందారి మన సుందారి నిన్న మొన్న లేకపోతే మన సుందారి మన సుందారి మన సుందారి కళ్ళు గిరగిర తిరిగి కాళ్ళెక్కలు గుంజే మన సుందారి మన సుందారి మన సుందారి
ఒకేసి గడియల్ల ఓకరిందారే మన సుందారి
మన సుందారి మన సుందారి
ఒకేసి గడియల్ల రోగముందులే మన సుందారి మన సుందారి మన సుందారి మూడేసి గడియల్ల ముద్ద విండావే ఓ దాసి ఎట్నే అమ్మా.
సుందారి మన సుందారి. బాబా ఏం మనిషి బాబా, కింద అసలేమని పాలిచ్చే బండలు పాలిచ్చే బండలు ఎప్పుడన్నా నేర్చుకున్నా మొబైల్ మా బాత్రూంలో చూడిపోయి ఎట్లా మెరుస్తాను
ఏం పండిస్తానే పాలు? ఏ చీ, నాకు తెలియదు. నీ బాత్రూంలో ఇంటి మీద నల్ల కవర్ కప్పుకున్నావా? ఇది
బాబా. కక్కు ఓ బోటి ఓ తలకాయ గప్చుప్
అన్న బాత్రూంలో చూడు ఎట్లా పెడతాను టైల్స్.
ఏమో
పార్వతి పార్వతి ఏం చేస్తా జట్టముండా ఇంకా ఏరిగింది ఎల్లకాలంగా ఆకలి
పార్వతి అత్తర బాడక కక్కింది ఆరు రోజుల కాకరు వెనుక కూర్చొని ఏం చేస్తాం ఆయన తిందా మనసుందా హరి మనసుందా
ఇక తిండవుతా బిడ్డ. ఇప్పుడు నువ్వు కాలు ముక్కకు ఓకరించాగో రాజదుర్గాని
మనసుందా హరి మనసుందా అన్న మామిడి మల్ల
మనసుందారి కళ్ళ పరిగెత్తమ్మ రాజదుర్గాని
మదన సుందా హరి మన సుందా హరి గొంగూర పచ్చడ నూరి పెడతాను రాజ దొరసాని నీకు నూరి పెట్టాను నీ బాబు.
పెడతాను రాజదుర్గా.
మదన సుందా హరి మార సుందా హరి మైదాకు ముద్దాలు మరి మారి మింగో రాజ దొరసాని.
ఓ దాసి పుట్టి గిన్ని రోజులు అవుతుంది కానీ గా మైదాకు ముద్దలు మింగుతే ఏమైతుంది బిడ్డ?
ఆ బాబా ఇట్టున్నోళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో పుట్టబోయే పొలగాడైనా పొల్లైనా నీ వాళ్ళ నావల ఎర్ర దొండ పంటలు పుడతారవ్వ పొలగాళ్ళు.
మరి మీ అవ్వ మా అవ్వ ఎగిరమంత్రాలు అయిపడికే మన కడుపులో ఉండగా మైదాకు ముద్దలు మింగితే మనం ఎర్ర పుట్టినాం కానీ మన బ్యాట్లు ఎత్తండి ఏ గడిలో వస్తాడో ఏ గడిలో పుట్టినా కానీ గీతాలు కొట్టానవ్వ మూత్రబల వీరే కొడుకు సుధాకరు ఏంది మళ్ళవ్వ ఏంది నా గొంగల కనకమ్మ చెడకర్ర పుట్టిన మార్గంలో కొడుకు కూర్చొని కూడా కొడతాను.
వీడిని మందరియాకంటే గాలి పోయే కప్పని పెట్టుకున్నాను.
ఓ దానికి తాకిచ్చే
వాళ్ళ అవ్వలు ఏం తినవచ్చును?
వాళ్ళ పొయ్యి కాడ కూర్చొని పొయ్యిల బొగ్గులు సిలిండర్ కాడికి డబ్బాలు పొంత పొందుతుంటే జలకర్రే పుట్టినవో.
మా అవ్వ బొంబాయి మిఠాయి తింటే నేను రెడ్గా వైట్గా క్యూట్గా.
పాతాలు కొరమాయము.
మదన సుందారి మన సుందారి నీళ్ళ వెరసేటి నీళ్ళ మన సుందారి
నేనే మంచిది, నేనే మంచిది.
మదన సుందారి మన సుందారి పొట్ట వీధి కొంగ పొన్ను మదన సుందారి మదన సుందారి మదన సుందారి ఎట్లయితే కట్టాయి మెల్లంగా నడుతూ. ఒకటి నేనంటే గిట్ల పుట్టలు ఉన్న కాబట్టి మెల్లగా నడతా, నీకే పుట్టినారి మెల్లగా నడతానే బిడ్డ.
ఏందవ్వా ఓ గట్ల కాదు, నేను రాబోయే కాలంలో కాబోయే ప్రెగ్నెంట్ గా నిన్ను చూసి నేర్చుకుంటానా.
ఇది ఒకటి నేర్చుకుంటా నేర్చుకుంటానా?
ఇది ఒక్కడే నేర్చుకున్నా.
ఇంకా నేర్చుకునేటి ఏముంటావో.
మన డోలు
పులిబాటు పట్టుకొని పులిబాటు పట్టుకొని పొద్దు తిరగ రా, ఒక్కొక్కటి నేర్పుతా.
వాడేమో కానీ మన డోలు కొట్టే మెట్టెళ్ళి ప్రవీణ్ గారు ఒక్కొక్కటి ఇప్పుకుంటే చెప్తాడు వారికి ఆ కోట రాలు.
మెట్టి వెళ్ళి ప్రవీణ్తో వేనాం అనుకో, ఏ చిన్న కత్తే గుద్దే తెలియదవ్వో.
అలడా రామ రామ రఘురామ దేవ ఐదు ఆరు గడియాలు పెడితే ఐదు ఆరు ఏడు ఎనిమిది గడియలు తొమ్మిది తొమ్మిది గడియలు పంటు పది గడలు అన్నారమ్మా. కూర్చుంటే లేవరా ఎత్త కూర్చుంటారా పందిరి మీద గుండు పదిమ్మ పండు వాళ్ళ కూడా సట్టపడే సమయం నిండి ఎనుము వాళ్ళు కూడా సమయం కాబట్టనా. అరడే ధరణి మీద తల్లి కూలినాదా అమ్మమ్మ తారాలేను ఓ అమ్మాయి తారాలేను
దగ్గర పడ్డ అయిపోయింది.
అరడే అమ్మమ్మ తారాలేను. అరడా ఎంత రంగుల బిడ్డమ్మ ఎరమ్ము కెక్కన కొమ్మ అరడే ఎంత రంగుల బిడ్డమ్మ. అరడే నల్ల నల్ల
అయ్యా
నడుమునేమో కరుకు అనే అమ్మా దాసి అంటారు. అమ్మమ్మ ఓ
ఓ మొక్తన మొక్తన ఎక్కడ పోతే ఎవలాడ నాయన?
ఓయమ్మా
మా తల్లి వీళ్ళ అలుకు ఉలుకు లేకుండా డెలివరీ అయ్యారు అనుకో, ఇగో మా డోలు కొట్టే మల్లేష్ గాని చిన్నవాడిని తీసుకుపోయి ఎవరాడు తీసుకుపోయి గుండెలో దారుణ దారుణ ఇచ్చి నున్న గుండు కొట్టి ఇస్తా పాడుకో వీళ్ళ చిన్నకును వీనికి.
ఓ లంజే, నాతో మీ అమ్మతో దావరా మరి.
మావ నువ్వేం చేసుకుంటావురా?
వాడు పిల్లలు తోలుతాడు, వాడు
మీ చిన్న వాళ్ళు మరి.
మా చిన్నవ కాదు ఎవ్వరు రారు.
పిల్లలు తోలుతాడు. మీ మరదలు
అరే నల్ల నల్ల నల్లనయ్యా నడుమునేమో కరుకు అనే అరే నల్ల నల్ల నల్లనయ్యా
వీళ్ళంతా మన చుట్టాలే, వీళ్ళంతా మన చుట్టాలే.
చుట్టూ ఊదుండారే కొమ్మ. అరే చుట్టాల విలిపియారమ్మ.
వీళ్ళంతా బంధువులే.
అమ్మమ్మ దాచుకోయమ్మ.
ఓ ఏం కట్టం అయ్యో ఈ కట్టం నాకత్తా అని ఇక మా ఆయనకు అది బంధువు నాకు ఇది బంధువు.
హలో
పెళ్ళైన వెంటనే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించినవ్వ.
మరి ఎప్పుడన్నా నీ కొడుకులాది కత్తరు ఎట్లనే?
ఓ నా కొడుకులు అది కత్తిరు అనుకో, ఓ కొడుక ప్రవీణ్ ఏడున్నవరా అన్ననే అనుకో, వాడు ఎల్లమ్మ గుడి కాడ వైన్స్ కాడ ఉన్నాడు అనుకో, వాడు బండి వేసుకొని వాడు నా పెళ్ళ వెళ్తాను అని ఉరికిస్తాడవ్వా, అని అటు వేసుకొని ఉరికేస్తాడు.
ఓ కొడుక ప్రవీణ్ ఎట్లా అత్తడు ఆటో వేసుకొని?
అని అన్నాడు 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 అన్నాడు.
మరి నీ మొగనికి ఎప్పుడన్నా బిడ్డలాది కత్తరు ఎట్లా? సోనాగే
ఇక నా మోహన్కి ఎప్పుడన్నా బిడ్డలు అది కత్తిరు అనుకో, వాడిని అడిగాము రాత్రి లేస్తాడు నా కాళ్ళ మీద పడతాడు, రెండు ఆమ్లెట్లు వేయమంటాడు వాడు ఫస్టే.
రెండు ఆమ్లెట్లు వేసుకొని, రెండు ఆమ్లెట్లు ఒక కోటరు
ఇంత తింటాడా? ఇక నా కాళ్ళ మీద నా పెన్న నా అంటాడు. ఇక ప్రే ఇక సానికైంది అనుకో, సవరకాకో అంటాడు. ఇక ప్రేమకో పెద్ద పిట్ట అంటాడు.
ప్రేమకు మరి ముద్దుకు
ఇక ముద్దుకైతే నా గద్ద నా గద్ద
వానికి నాలుకే తిరిగేదాన్ని నిన్ను గద్ద అంటాడు. అరే అరే నల్ల నల్ల నల్లనయ్యా నడుమునేమో కట్టువారే.
నా గద్ద అంటాడు. వెళ్ళాడయ్యా ఓర్కో
అరే నల్ల నల్ల నల్లనయ్యా. ఆ తల్లి ఆ పద్దెనిమిది పక్క పండు ఉన్న దాచి వాళ్ళు మంత్రసాని వాడు మంత్రసాని ఎప్పుడు తోలుకొచ్చినారు? మంత్రసాని వచ్చి మంత్రరేఖ ఎప్పుడు అందించిందో ఆ తల్లి గర్భాన ఆ తల్లి గర్భాన చక్కడి కావాల పిల్లలు జన్మించే సమయాన ఓరి హర మహాదేవ ఏలకుమారాజా, హర మహాదేవ ఏలకుమారాజా, ఏలకుమారాజా ఎత్రి దైవమా బాలలు పుట్టాడు వల్ల
గడియాలు పాల
పూయడు మా విల్లురా
పూతలు పట్టేనా,
కాయడు మా విల్లురా
కడతలు పట్టేనా,
చెరుడే భూతాల దేవ
దేవ చెట్లే పట్టేనా,
ఘనమైన భూతాల దేవ
గట్లే పట్టేనా,
ఉరుములు ఉరువేనా మెరుపులు
మెరుపులు మెరిసేనా,
తల్లి నవదొద్దులు ఏర్పడి
ఏర్పాటు చేసేనా,
అలా బీరై పువ్వాల తల్లి బొట్టే
బొడ్డే విప్పేనా,
బీరై పువ్వాల తల్లి బొట్టే
బొడ్డు విప్పేనా.
తల్లి హిడమా ప్రాణం తల్లి ఎందుకు నేనా కుడి ప్రాణం తల్లి నా మీద నేనా పోగాలని కారా పోగాలే తేరా కవల పిల్లలు జన్మ పెట్టారు.
అలా మూడు గడియల తల్లి మొచ్చలు ఎందేనా, ఎవరి వాళ్ళు కల్లా చూసేనా, దాసి బిడ్డలే ధర్మకంటారా కల్లవారా చూస్తా ఉన్నారా. ఓ చెల్లె ఉడే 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 నువ్వు కుక్క అన్నట్టు మేము మనసులో అన్నట్టు.
దేవుడి అంటే ఏమన్నట్టే అంతేనా?
దొరసాని కొడుకు బిడ్డే అంతేనా?
యో నాకాడ కొడుకు.
అరే రే దొరసాని వల్ల కొడుకు కోడలు ఉండంగా బిడ్డ సంతానానికి వెళ్ళిపోతే దొరసాని గర్భాన కవల పిల్లలు పుట్టిల్లు. మరి కొడుకు తోడ బిడ్డ, బిడ్డ తోడ కొడుకు పుట్టిండు. దొరసాని మూడు గడిల మోర్చిపోయి ఇళ్లలో ఉన్నప్పుడు పుట్టిన పిల్లగల్ల ఎత్తుకున్న దాసి బామలు జాలారి దేవుళ్ళు తీసుకుపోయి తల్లి మైల పిల్ల మైల రెండు వందల వాపుదామనుకున్నారు. అలలా తరణ పువ్వు తరణ పువ్వు తరణ పువ్వు తాలి కొంగు తల్లి కట్టారే తల్లి తలకు కట్టారే. అలలా ఓమ పోసా ఓమ పోసా ఓమ పోసా ఎల్లి గడ్డ తల్లికి వారు తల్లి నోటికి వారు యమ్మా. అలలా కాంతలారా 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 మీరందారు కాళ్ళు తీడారే అమ్మా లాల ఉయ్యారా. అలలా బోయిలాలా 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 మీరందారు గొడ్డు కొయ్యారే అమ్మా బొంద గురబారు అమ్మా. ఆనాడు దాసి బామలు ఇద్దరు పిల్లలు ఎత్తుకొని జాలారి దేవుళ్ళ కచ్చి తల్లి మైల పిల్ల మైల రెండు వందల మరి పాపినారు. తల్లికి తల మాద కట్టేనమ్మా. వాళ్ళు దొరసాని వేడికైనా బామలత్తారు బామలు తెలియలత్తారా.
తల్లి సుభద్రదేవి.
నీ గర్భాన చక్కటి కుమారుడు కుమార్తె జన్మనెత్తిందమ్మా.
పుట్టిన పిల్లల్ని తీసుకొని చాలా దేవుళ్ళు తీసుకొని తడిపెడి తడిపెడి అని పోతున్నారా. అరే రే రే రే, ఆ పిల్లల్ని ఎత్తుకొని ఆ తల్లి సంబరపడుతుంది. నా కొడుకు తోడ నాకు ఒక బిడ్డ కావాలంటే ఇలా నా బిడ్డ తోడ నాకు ఒక్క కొడుకు జన్మించిండు. చాలు చాలు నాకు సంతానం, నాకు ఇద్దరు కొడుకులు, ఒక్కగాను ఒక్క బిడ్డ. రేపటికల్లా నేను మంచాల్లో పడ్డనాడు నా కొడుకు అన్నం ఎత్తాడు, సచ్చిన్నాడు నా బిడ్డ వెనక మళ్ళీ ఏడ్చుకుంటా వస్తుంది. నా పిల్లలు చూడబోతే ఎంత ముద్దు ఉన్నది. నా కలికేమో నడవంక కొడుకు బిడ్డ వంక చుక్కల నా పిల్లలు చక్కలనే ఉన్నారమ్మా. కోటి సూర్యులు ఉమ్మడిగా వస్తే ఏ తీరు కాంతి కొడుతుందో అంత ముద్దుగా నా బిడ్డ ఉన్నది. అలలా చిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు.
అడి
అరే చీకటి వెలుగుల పాప కన్నులే మరగని దీపాలు. అలలా చిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. అరే చీకటి వెలుగుల పాప కన్నులే మరగని దీపాలు. అలలా మొదటి అడుగు కన్న తల్లి వాడిలో.
మొదటి
అరే కన్న తల్లి ఓడిలోన జోలపాట పాడరా. తల్లి ఎడమ సంకానే తినాలి ఎడమ సాని భయమో. దాసి నా పిల్లలు ఏడుస్తున్నారే.
ఓ ఏందమ్మా దొరసాని బాబా, నీ పిల్లలు ఏడతారా? ఈ ఊరి మందినా సంవత్సరాల కళ్ళేసి జిట్టు దాకా జిట్టు తీయవా?
అబ్బో అందరికన్నా నీ కళ్ళేసి ఉంటాయో
నీకే చిట్టుకలు ముండా.
దాసి, అయినా ఏడుస్తున్నారే.
అయినా ఏడతారావా? పాప ఆకలి అవుతుంది కావచ్చు, బుక్కడని పాలి అవ్వా. బాబా రెండేళ్లతో నత్తిపాటు ముక్కులో పడితే ఆయనత
అబ్బా అనుపశాలి చెప్తున్నాడు అనుపశాలి
అబ్బో నీ బాగానే ఎరకనే.
అంటే నేను కనలేదు అనుకుంటున్నావు?
ఏడిది నువ్వు కన్నావా?
నేను కనలేదా?
గోలపూరి వేరే నువ్వు కన్నావానే?
బాబా నేను కన్నా, నేను ఒక ఆరుగురిని కన్నా కాదవ్వా?
ఆడోళ్ళ మోగోళ్ళ?
ఓ ముగ్గురు మొగళ్ళు ముగ్గురు ఆడోళ్ళు కాదవ్వా?
ఏం పేర్లు పెట్టిన బిడ్డ?
ఓ మొగళ్ళ పేరు అంటావు రాకేష్, లోకేష్, నూకేష్ కాదవ్వా?
రాకేశు, లోకేశు.
నూకేషు.
మరి బిడ్డల పేరు?
ఓ బిడ్డల పేరా? ఇగో బిడ్డ పేరు ఉడకపోసి, ఓ బిడ్డ పేరు ఉబ్బరపోసి, ఓ బిడ్డ చెమట పోసి, అది ఎప్పుడు చెమట పోతా
దాని చలికాలం కానీ చెవిటే పోతుంది.
కూర్చున్న అర్ధ గంటగా
దానికి ఓపిక దానికి ఇప్పుడు అది
అయితే వాళ్ళు ఏసుగాళ్ళు, వీళ్ళు పోసుగాళ్ళు.
వీళ్ళు పోతులు పోచవ తల్లి పేరు కలవాలని పెట్టుకున్న గట్ట.
అలలా ఎడవతాని ప్రాయమైన పిల్లలకు ఇద్దరా. అమ్మా జాబిల్లి జాబిల్లి లా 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 లా. అరే ఆ పిల్లని ముట్టి చూడ మోకు రోజు కడుతున్నారు, రెండు రోజులు కడుతున్నారు, రెండు మూడు ఐదు రోజులు నాడు అంటూ నీళ్ళంటే పోతూ ఉన్నారు. మనం ఆగితే రోజులు ఆగితే తొమ్మిది రోజులు నాడు ఇంతకన్నా వస్తా ఉన్నది. అది ఒకటి పదకొండు రోజులు నాడు పులిమైన కొమ్మలు తెచ్చి పురుడు వాపేనా.
పురుడు మైలాంటి
అలలా బిడ్డ
నిన్ను కూడా ఉదయంతో ముద్దురా
అలలా కంట్లే కలవరేకుల పంట్లే పడతారేకులో అలలా చేసి మెసిరాది
వేసినాది బొమ్మరితూ బిడ్డలా
అలలా చెంద
దీపమోలే నీ రూపా ఉన్నదో
బిడ్డ లోన బిడ్డ నువ్వు వయసు గడ్డవో అలలా ఎండ కంత బిడ్డ నువ్వు కరిగిపోతావా.
బిడ్డ నువ్వు కరిగిపోతావా.
అంటే ఇరవై ఒక రోజు.
గనక మిద్దల తండ్రి దేవుడు ఆ కొడుకు ఆ బిడ్డ ఉట్ట మతలావు రాజ్యం రాజు ఏర్పాటు అందింది మాయమ్మ. ఇరవై ఏళ్ళ కొడుకు కోడలు వచ్చినాక ఈనాడు బిడ్డ పుట్టింది, కొడుకు పుట్టింది. సచ్చినాడు ఆ పెద్ద కొడుకు కోరి మేడ అటువంటి మేము చచ్చినాడు ఆ బిడ్డ ఏడుస్తా అనుకున్నాడు. కచ్చిరు బంధు పెట్టి సుభాషే రాజు కనబడోళ్ళ కల నా ఇంటికాడ ఇప్పుడు ఏస్తానని చెప్పుకుంటూ రావచ్చు. ఇప్పుడే వెళ్ళిపోయి నా బిడ్డ నా కొడుకు చూస్తానని అరే నల్లని బొగ్గుకు రక్తం తీసి
నన్ను బొగ్గుకు రక్తం తీసి
సింగరేణి కేసులు లిఖించిన చీకటి బతుకులాయరా,
గించే చీకటి బతుకు నాయరా,
చీకటి బతుకులాయరా. గనగన గనగన గంట కొట్టగా బిరబిర పిల్లలు
పిల్లాలు
గనగన గనగన గంట కొట్టగా బిరబిర పిల్లలు వచ్చిన అయ్య తెచ్చిన సద్ది రొట్టెను సంబురంబుతో ఇప్పి చూసిరి.
గంట కొట్టిన బిరబిర పిల్లాలు సద్ది రొట్టెను సంబురముతో ఇప్పి
నీ గుడ్డు రొట్టె ఏదిరా,
సింగరేణి వారి కార్మిక,
నీ కారం రొట్టె ఏదిరా,
సింగరేణి వారి కార్మిక.
సైకిల్ కొట్టి సైకిల్ ఇచ్చి
సైడ్ కొట్టి సైకిల్ ఇచ్చిరి, సైడ్ కొట్టి సైకిల్ ఇచ్చిరి.
కడుపులో పేగులు ఖరాబైతే
పేగులు ఖరాబైతేని బెల్లం ముద్దలు నోట పెట్టిరి.
బెల్లం ముద్దలు నోట పెట్టిరి, బెల్లం ముద్దలు నోట పెట్టిరి.
కట్టమొత్తు తలకాయ నొప్పని సుధబట్ట మీద ఎత్తుల పెట్టిరి.
సుట్టబట్టని నెత్తిన పెట్టి, సుట్టబట్టని నెత్తిన పెట్టిరి.
అగ్గి కొరకు నువ్వు బొగ్గుకు పోతే కష్టపెట్టి నీ కంపెనీ దొరలు
నువ్వు బొగ్గుకు పోతే కష్టపెట్టి నీ కంపెనీ దొరలు,
కట్టబెట్టి కంపెనీ దొరలు, కట్టబెట్టి కంపెనీ దొరలు.
కంపెనీ కాయలేవిరో
సింగరేణి వారి కార్మిక,
ఐలు బొందాలు
ఆయరో
సింగరేణి వారి కార్మిక,
ఓపెన్ కాసు నచ్చరా
సింగరేణి వారి కార్మిక,
నీ పొట్ట మీద వచ్చరా
సింగరేణి వారి కార్మిక,
సుమతో నాటిక మాడిరి
వాడరా
సింగరేణి వారి కార్మిక,
దోపిడి దొంగలారవరా
సింగరేణి వారి కార్మిక.
ఆడికెళ్ళి శుభశీలారాజు లగిల్ల వేడికి రానవచ్చరా.
లోగిళ్ళ వేడికి రాని వచ్చరా, లోగిళ్ళ వేడికి రాని వచ్చరా.
మనకు కొడుకు బిడ్డగా ఇది ఇది ఎత్తుకుంటా ఎత్తుకుంటా.
మీ డాడీ వచ్చిండురా, మీ ఆపచ్చిండురా.
ఏ వాళ్ళు పుల్లు నరిచ్చిర్రు, రెండు బీర్లు ఇచ్చారు,
రెండు పులి ఇచ్చారు వాళ్ళు.
ఇచ్చిర్రా?
చేరు
ఇస్తాడు వాడు పైలు కాదు.
రెండు ఒడిచినాయి.
చో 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 మీ బర్రె డాడీ వచ్చిండురా.
బరిడాడట దాని ఇచ్చింది కదా కూడా బరిడాడంటే పశువుల గెలికిన
ఆ ఫోన్ కెరికేనా
ఏదో సంబరానికి కట్టింది, అందరు అవుతారు.
నీ సంభ్రమంగా అందరూ అవుతారు. ఇప్పుడు అంటే బర్రెడాడు అన్నావు, రేపు పిల్లగాని పెద్ద పెరిగినాక నా బడి పోతాను నాయనకి వచ్చి నీ నాయనకి వచ్చి మమ్మీ టాట అంటారు, నాయనకి వచ్చి ఓ బర్రె బాబు డాడీ
అంటారు చూడు, గట్టిగా ఉంటాడు.
చో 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 డాడీ పోతావా?
ఇది.